ఆదిలాబాద్ జైనథ్ మండల కేంద్రంలో రుణమాఫీ జరగలేదని, రుణమాఫీపై స్పష్టమైన హామీ ఇవ్వాలని రైతులు ముళ్ల పొదలను రోడ్లపై వేసి నిరసన తెలిపారు. అట్నుంచి వస్తున్న బీఆర్ఎస్ బోథ్ ఎమ్మెల్యే అనిల్ యాదవ్ సైతం రైతులకు మద్దతుగా ధర్నాలో కూర్చున్నారు. రైతుల పక్షపాతిగా వ్యవహరిస్తున్న రేవంత్ రెడ్డి తక్షణం సీఎం పదవి నుంచి తొలగిపోవాలని రైతులు డిమాండ్ చేశారు.
ఎక్కడ మీ లిస్ట్ మీరు ప్రకటనలకే పరిమితం అవుతున్నారు తప్ప ఈరోజు ఒక్కరి పేర్లు కూడా బ్యాంకుల లిస్టులో లేవు. నలభై ముప్పై శాతం మంది కూడా పేర్లు ఈరోజు వస్తలేవు. బ్యాంక్ వాళ్ళు ఏం చెప్తా ఉన్నారు, మీరేమో రెండు లక్షల రుణాలు మాఫీ అంటుండ్రు. బ్యాంక్ వాళ్ళు ఏమంటుండ్రు, రెండు లక్షల పైన ఉన్నటువంటి డబ్బుల్ని మొదటగా కడితేనే ఆ రుణాలు మాఫీ అవుతుందని వాళ్ళు చెప్తా ఉన్నారు. మీరేమో మాఫీ చేస్తారన్నమాట. మరి ఎవరి మాట నిజము, ఎవరిది అబద్ధమో ఇవి తెలిసాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా రైతులకు న్యాయం జరిగే వరకు ఖచ్చితంగా మేము పోరాడుతూనే ఉంటాం. ప్రజలకు న్యాయం జరగాలి. మీరు ఏదైతే వాగ్దానాలు చేశారో రైతులు ఖచ్చితంగా ఒకటే టర్మ్లో ఒకటే విడతగా అందరినీ రుణాలు మాఫీ చేయాలి, రైతులను ఆదుకోవాలి. ఈరోజు రైతులు ఎంత కష్టాల్లో ఎంత వస్తుందో, ఎన్ని ఘోరాలు ఈరోజు ఇంకా ముందు ముందు ఎన్ని ఘోరాలు చూడాల్సి వస్తుందో, ఇవన్నీ అరికట్టాలంటే తక్షణమే అందరికీ వందకు వంద శాతం ఎంతమంది అయితే రైతులకు వాళ్ళు అరువులు ఇవ్వాలని కాదు, రైతు అయితే రెండు లక్షల రూపాయలకి ఎందరైతే అరువున్నారో అందరికీ ఏకపక్ష ఏకపక్షంలో రుణాలు మాఫీ చేయాలి. అప్పుడే రైతులకు మీరు ఆదుకున్న వారు అవుతారు. కానీ కుటుంబంలో కుటుంబంలో అడప దడపగా కుటుంబానికి ఒకటే అని చెప్ప కాకుండా అరువులు ఉన్న వాళ్ళందరికీ రుణాలు మాఫీ చేయాలన్నది ప్రజల తరఫున మేము అందరం డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి అందరికీ రెండు లక్షల రుణాలు వెంటనే రుణాలు మాఫీ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.